వేములవాడలో సైతం హైడ్రా బఫర్ జోన్లో నలభై ఇండ్లు ఉన్నట్లు గుర్తింపు. మూలవాగుకు ఆనుకొని కట్టడాల కొలతలు తీసుకున్న డీఈ బాలచంద్రం మరియు ఇతర అధికారులు. జిల్లా కలెక్టర్కు నివేదిక సమర్పించనున్న అధికారులు.
ఏం లేదు, నేను నన్నే తిప్పురా.
అందా సార్.
శివప్రసాద్ అయితే మంచిది. అంతే. జూమ్ చేసి తీయాలి. రోజా.
తాత్కాలికంగా ఎర్రజెండా వాతిపోతుంది. దాన్ని బౌండరీ ఫిక్స్ చేస్తే దానికి ఒక గద్దె కట్టినా ఏదో ఒకటి చేయాలి. ఒక దిమ్మె మంచిది కట్టినాం అనుకో. టెంపుల్ శంకరాపురం ఉంటుంది. శంకరాపురం ఆ డ్రైనేజ్ జడ్జి దాకా మనం బాగుండు పెట్టినామా, మార్కింగ్ పెట్టినాం గతంలో. మొదటి వేస్తే బాగుండదు కానీ ఆడికే గట్ల నాకు అట్లా లక్ష్మణ్ నువ్వు కనిపిస్తలే.
కలెక్టర్ గారి ఆదేశానుసారము వేములవాడ శివారులో గల నది వాగు గురించి సర్వే చేయడం జరుగుతున్నది. ఇప్పుడు ప్రస్తుతము పట్టా నంబర్లన్నీ ఫిక్స్ చేసిన తర్వాత బఫర్ జోన్ గురించి మేము తర్వాత తెలియపరచగలము. ఇంకా సర్వే నివేదికను పై అధికారులకు సమర్పించగలుగుతాము. తర్వాత క్లియర్ చేయగలుగుతారు. తమతో చేస్తున్నాం.